హాయ్ గైస్, మీ వీడియోస్ అప్లోడ్ అవుతున్నాయి కానీ వ్యూస్ మాత్రం వస్తలేవా అండ్ సబ్స్క్రైబర్స్ రావట్లేదా? అయితే రెడీగా ఉండండి, ఎందుకంటే నేను చూపించబోయే Yt Studio దిమ్మ తిరిగిపోయే సెట్టింగ్స్ మీరు యాక్టివేట్ చేసిన వెంటనే మీ ఛానల్ పర్ఫార్మెన్స్ పూర్తిగా మారిపోతుంది. ఇది ట్రిక్ కాదు, యూట్యూబ్ లో ఉన్న పవర్ఫుల్ ఆప్షన్స్. మీరు ఆ సెట్టింగ్స్ ఏమిటో తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఒక స్మాల్ చేంజ్ కూడా వ్యూస్ ని ఎక్స్ప్లోర్ చేస్తుంది. అయితే లేట్ ఎందుకు, ఇక్కడ స్క్రీన్ రికార్డ్ చూపిస్తా, చూసేయండి సెట్టింగ్స్ ఏంటో అనేది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేద్దామంటే ఇక్కడ Yt Studio వెళ్ళిపోదాం. Yt Studio వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ ఇక్కడ మీకు ఏమేమి కనిపిస్తుంది అంటే గాయస్ ఇక్కడ Srinivas tech official channel dash board కనిపిస్తుంది. ఓవరాల్ మనకి ఇలా కనిపిస్తుంది కదా. సింప్లీ మనం ఏం చేద్దామంటే గాయస్ ఇక్కడ సో ఇక్కడ మనకు ప్రొఫైల్ కనిపిస్తుంది కదా, ఈ ప్రొఫైల్ ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ సో మనకి ఇక్కడ ఏమేమి కనిపిస్తుంది, సెట్టింగ్స్ కనిపిస్తుంది కదా. ఈ సెట్టింగ్స్ సెలెక్ట్ చేసుకోండి. ఈ సెట్టింగ్స్ సెలెక్ట్ చేస్తే జస్ట్ మీకు ఇక్కడ సెట్టింగ్ ఒక సెట్టింగ్ చూపిస్తాను. ఆ సెట్టింగ్ పవర్ఫుల్ సెట్టింగ్ అనమాట. ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ పుష్ నోటిఫికేషన్ ఉంది కదా, దీన్ని మీరు ఎనేబుల్ ఉందో లేదో చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఎవరైతే కొత్తగా ఛానల్ పెడతారో వాళ్ళకి తెలియదు అనమాట. సో ఇక్కడ మీరు చూసుకోండి, ఎవరికైతే తెలుస్తుందో ఇప్పుడే స్కిప్ చేసుకోండి. ఓకే, సో మళ్ళీ మీరు బాధపడకండి. ఇక్కడ పుష్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ చూడండి మొత్తానికి ఓవరాల్ ఎనేబుల్ కావాలన్నమాట. అండ్ చూడండి గాయస్ ఇక్కడ one two three four five. So నాకు ఇది మానిటేషన్ ఎనేబుల్ ఉంది కాబట్టి నాకు ఒకటి ఎక్స్ట్రా వచ్చింది అనమాట. సో మీకు మానిటేషన్ ఎనేబుల్ ఉండదు కాబట్టి మీకు ఎన్ని కనిపిస్తాయి, ఫోర్ కనిపిస్తాయి అనమాట. ఇది ఒకటి మానిటేషన్ అనేది, సో ఇది కనిపించదు అనమాట, ఇది ఒకటి కనిపించదు అనమాట. ఓకే, ఓవరాల్ ఇవన్నీ కనిపిస్తాయి, వన్ టూ త్రీ అండ్ ఇది ఫోర్ కనిపిస్తాయి. సో ఫోర్ కనిపిస్తాయి కాబట్టి ఎనేబుల్ లేవో చూసుకోండి. చూసుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్ అయితే వచ్చండి, సింపుల్ ఇక్కడ బ్యాక్ వచ్చండి, సింపుల్ బ్యాక్ వచ్చండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు సో ఇక్కడ క్రోమ్లో వెళ్ళిపోండి. క్రోమ్లో ఎందుకోసం వెళ్ళిపోమంటున్నా అంటే సో ఇక్కడ మీకు హెడ్ అండ్ సెట్టింగ్ చూపిస్తాను. ఆ హెడ్ అండ్ సెట్టింగ్ ఎడ్ అనేది సో అదిరిపోయే సెట్టింగ్స్ అయితే చూపిస్తాను. సో ఇక్కడ సర్చ్ బార్ లో సర్చ్ చేయండి W W dot Y T store dot com login okay వేసుకోండి. సో ఇలా ఓకే వేసుకున్న తర్వాత ఇక్కడ లాగిన్ ఓకే వేసుకోండి. సో ఇలా లాగిన్ ఓకే వేసుకుంటే డెస్క్టాప్ లో ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇలా డెస్క్టాప్ లో ఓపెన్ అవుతుంది, అందరికీ ఇలాగే అవుతుంది అనమాట. సో నాకే ఇలా అవుతుంది అంటే కాదు, అందరికీ ఇలా అవుతుంది అనమాట. సో ఇలా డెస్క్టాప్ లో అయితే ఓపెన్ చేసుకోండి. సో ఇట్లా డెస్క్టాప్ లో ఓపెన్ చేసుకున్న తర్వాత గాయస్ ఇక్కడ సో ఇక్కడ డాష్ బోర్డ్ అయితే ఇలా వచ్చింది. సో ఇలా డాష్ బోర్డ్ ఇలా వచ్చింది. సో ఇది శ్రీనివాస్ టెక్ ఆఫీసర్ ఛానల్ కాబట్టి సో ఇలా వచ్చింది, అంటే సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి సో ఇలా వచ్చింది. అండ్ మీకు కొత్తగా ఉంటే సో అండ్ ఇలాగే వస్తాయి, కొత్తగా ఉంటే డిఫరెంట్ డిఫరెంట్ ఏం రాదనమాట. సింప్లీ మనకి ఏముంటాయంటే గాయస్ ఇక్కడ సెట్టింగ్ ఐకాన్ ఉంటుంది అనమాట. ఎక్కడ ఉంటుంది సెట్టింగ్ ఐకాన్ అంటే గాయస్ ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ చూపిస్తా చూడండి గాయస్, ఇక్కడ ఇక్కడ సెట్టింగ్ ఐకాన్ ఉంటుంది అనమాట. సో మీకు జూమ్ చేసి చూపిస్తాను. అండ్ వన్ సెకండ్ ఇక్కడ అనమాట. అండ్ ఇది కనిపిస్తుంది అంటే ఇక్కడ చూడండి, అవునా? ఈ సెట్టింగ్ ఐకాన్కి ఓకే వేసుకోండి. ఈ సెట్టింగ్ ఐకాన్కి ఓకే వేసుకుంటే గాయస్ ఇక్కడ సింప్లీ మనకి ఇక్కడ ఏమేమి సెట్టింగ్స్ ఉంటాయంటే ఇక్కడ జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ జనరల్లో చూసుకుంటే గాయస్ ఇక్కడ డిఫాల్ట్ యూనిట్స్ ఉంది కదా, సో ఇక్కడ మనం ఇండియన్ రూపీస్ అయితే పెట్టుకోండి. సో అది ఒకటి పెట్టుకున్న తర్వాత గాయస్ ఇక్కడ సో ఇక్కడ ఛానల్ సెలెక్ట్ చేయండి. ఇక్కడ సెకండ్ మంది సెకండ్ మంది ఛానల్ సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ వన్ సెకండ్ అండ్ ఇక్కడ చూడండి బేసిక్ ఇన్ఫోలో గాయస్ ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ కంట్రీ ఆఫ్ రెసిడెన్స్ లో ఇండియా పెట్టుకోండి. సో ఇక్కడ కీవర్డ్స్ ఉన్నాయి చూడండి గాయస్ ఇక్కడ ఈ కీవర్డ్స్ లో మొత్తం ఓవరాల్ మీ ఛానల్ కి సంబంధించింది. సో మీరు కంటెంట్ ఎలాంటిది పెడతారో ఆ కంటెంట్ కి సంబంధించింది కీవర్డ్స్ మొత్తం యాడ్ చేయండి అనమాట. Srinivas tech official, Srinivas tech official and ఇట్లా ఓవరాల్ మొత్తం నేను యాడ్ చేసిన అనమాట. సో చూడండి all YouTube information, how to make YouTube channel, latest YouTube information, all category information, like ఇట్లా మొత్తం యాడ్ చేసిన అనమాట. సో మీది కంటెంట్ ఏంటి, ఆ కంటెంట్ కి సంబంధించింది మేము మొత్తం ఇక్కడ కీవర్డ్స్ అయితే యాడ్ చేయండి అనమాట. యాడ్ చేసిన తర్వాత గాయస్ ఇక్కడ సింప్లీ ఇక్కడ సేవ్ ఉంటుంది, ఇక్కడ సేవ్ ఉంటుంది కదా, ఈ సేవ్ చేసేయండి అనమాట. సో ఇక్కడ సేవ్ చేసిన తర్వాత మళ్ళీ అది మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతాయి అనమాట. అప్పుడే సేవ్ చేయకండి. ఇక్కడ అడ్వాన్స్ సెట్టింగ్ ఉంది కదా, ఈ అడ్వాన్స్ సెట్టింగ్కి వెళ్ళిపోండి. అడ్వాన్స్ సెట్టింగ్కి వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ సింపుల్ జస్ట్ జూమ్ అవుట్ చేస్తాను. జస్ట్ జూమ్ అవుట్ చేసిన తర్వాత గాయస్ ఇక్కడ పై స్క్రోల్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు సెట్టింగ్ చేసుకోండి. ఇక్కడ no set this channel as not made for kids and ఇట్లా వచ్చింది కదా. సో మనం వీడియో అప్లోడ్ చేసేటప్పుడు మళ్ళీ మళ్ళీ చేంజ్ చేసుకోకుండా సో మేము ఇప్పుడే మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. నో పెట్టేసినామంటే మళ్ళీ మళ్ళీ అడగదనమాట, అది ఒకటి. సో ఇది కిడ్స్కి సంబంధించింది కాబట్టి మనం సో మళ్ళీ మళ్ళీ చేంజ్ చేసుకోకుండా ఉండాలంటే మనం ఇక్కడే సెట్టింగ్ చేసుకోవచ్చు అనమాట, అదొకటి. అండ్ ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ వన్ సెకండ్ పై స్క్రోల్ చేస్తాను. సో ఇక్కడ మనకు అండ్ ఓవరాల్ మొత్తం అయితే ఇలా ఉంది చూడండి. ఇక్కడ మనం టిక్ మార్క్ ఇచ్చుకోండి, ఆటోమేటిక్ ట్యాగ్ ప్రొడక్షన్ అయితే సో ఇక్కడ టిక్ మార్క్ అయితే ఇచ్చుకోండి. సో టిక్ మార్క్ ఇచ్చిన తర్వాత గాయస్ ఇక్కడ సో ఇక్కడ చూడండి మొత్తానికి అయితే సో ఇది కొత్తగా వచ్చింది హైప్ అయితే, సో హైప్ ఇచ్చుకోవాలంటే ఇచ్చుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ఇక్కడ ఓవరాల్ అయితే ఇంతేనండి. అండ్ ఇక్కడ ఫ్యూచర్ ఎలిజిబిలిటీలో సో ఇక్కడ ఓకే వేసుకుంటే గాయస్ ఇక్కడ ఇక్కడ మీరు ఎలిజిబుల్ ఉన్నారో లేదా చూసుకోండి. వన్ టూ త్రీ అంటే అంటే ఇది గ్రీన్ లో ఉన్నాయో లేవో చూసుకోండి, అంటే ఇనేబుల్ ఉన్నాయో లేవో చూసుకోండి. సో ఎవరికైతే ఇవి ఇనేబుల్ లేవో ఇనేబుల్ చేసుకోండి. ఫస్ట్ ఎనేబుల్ చేసుకున్న తర్వాత మీరు వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి. అప్పటి వరకు వీడియోస్ అయితే అప్లోడ్ చేయకండి. సో యూట్యూబ్ వాళ్ళు నోటిఫికేషన్ పంపాలంటే ఇవన్నీ కంప్లీట్లీ సో సో ఎనేబుల్ చేసుకోవాలన్నమాట. ఏవి intermediate features, standard features, advance features ఇవన్నీ అనమాట. సో మనం తమ్నెల్ పెట్టుకోవాలంటే కూడా so fifteen minutes length video పెట్టుకోవాలంటే కూడా తమ్నెల్ పెట్టుకోవాలి కదా అప్పుడు. సో తమ్నెల్ పెట్టుకోవాలంటే ఇవన్నీ ఎనేబుల్ చేసుకోవాలి. మనం లైవ్ స్ట్రీమ్ కి ఎలిజిబుల్ ఉండాలంటే కూడా సో ఇవి అన్ని ఎనేబుల్ చేసుకోవాలన్నమాట. సో అప్పుడే మనకు లైవ్ స్ట్రీమ్ ఆన్ అవుతుంది, తమ్నెల్ పెట్టుకోవచ్చు, ఓవరాల్ పెట్టుకోవచ్చు అనమాట. సో అన్ని ఎనేబుల్ చేసుకున్న తర్వాత సేవ్ అయితే చేసుకోండి. అండ్ ఇక్కడ మనకు ఏముందంటే ఇప్పుడు సేవ్ చేసాను అనమాట. సేవ్ చేసిన తర్వాత గాయస్ ఇక్కడ మనకి ఇంకేముంది చూడండి గాయస్, ఇక్కడ అప్లోడ్ డిఫాల్ట్ ఉంది కదా. సో ఈ అప్లోడ్ డిఫాల్ట్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ మీ ఛానల్ ఏమైతే ఇక్కడ ఇచ్చుకోండి అనమాట. సో ఇక్కడ చూడండి శ్రీనివాస్ టెక్ అఫీషియల్ ఇచ్చిన చూడండి. అండ్ ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ డిస్క్రిప్షన్ లో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అయితే ఇచ్చిన అనమాట. సో ఇది మొత్తానికి మళ్ళీ మళ్ళీ ఇవ్వకుండా మనం ఏం చేసినామంటే please subscribe my YouTube channel అయితే ఇచ్చిన అనమాట. సో మళ్ళీ మళ్ళీ ఇవ్వకుండా మనం ఏం చేసినామంటే ఒకేసారి ఇచ్చినాం అనమాట. సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే గాయస్ ఇక్కడ సో విసిబిలిటీ అనేది పబ్లిక్ పెట్టుకోండి. సో మన వీడియో ఎప్పుడు పబ్లిక్ ఉండాలి కాబట్టి పబ్లిక్ లో వెళ్ళిపోవాలి కాబట్టి సో ఇక్కడ పబ్లిక్ పెట్టుకోండి. మీరు ఇక్కడ ఏమైనా ఇచ్చుకోవాలంటే ఇచ్చుకోవచ్చు, ట్యాక్స్ ఇచ్చుకోవచ్చు. ట్యాక్స్ ఇచ్చుకుంటే ఏమైతే అంటే ఆటోమేటిక్ సేవ్ అవుతాయి అనమాట. ఇక్కడ మనం వీడియో ఎప్పుడైతే అప్లోడ్ చేస్తామో ఆ ట్యాక్స్ అనేది ఆటోమేటిక్ గా వస్తాయి అనమాట. సో అది కూడా పాసిబుల్ అనమాట. సో ఇచ్చుకోవాలంటే ఇచ్చుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ఇక్కడ చూసుకుంటే గాయ్స్ ఇక్కడ అడ్వాన్స్ సెట్టింగ్ ఉంది కదా, ఈ అడ్వాన్స్ సెట్టింగ్ చూసుకుంటే గాయ్స్ ఇక్కడ సో ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే గాయ్స్ ఇక్కడ సో ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి కేటగిరీ ఉంది చూడండి, ఈ కేటగిరీ ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేస్తేనే మీ వీడియో ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తాయి అనమాట. సో ఏ ఆడియన్స్ చూస్తున్నారో ఆ ఆడియన్స్ దగ్గరికి వెళ్తుంది, అప్పుడు మీ వీడియోకి వ్యూస్ వస్తాయి అనమాట. లేకపోతే వ్యూస్ కూడా రావన్నమాట. సో మీరు కేటగిరీ అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు సేవ్ చేయండి అనమాట. ఇక్కడ లైసెన్స్ అయితే లైసెన్స్ చూసుకోండి గాయ్స్ ఇక్కడ వన్ సెకండ్, ఇక్కడ లైసెన్స్ ఉంటే అది ఖాళీగా వదిలేయండి. ఇక్కడ వీడియో లాంగ్వేజ్ చూసుకుంటే గాయ్స్ ఇక్కడ తెలుగు అయితే తెలుగు, హిందీ అయితే హిందీ, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ చూస్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూసుకుంటే గాయ్స్ ఇక్కడ పై స్క్రోల్ చేస్తే ఆటోమేటిక్ డబ్బింగ్ ఉంది కదా, సో ఇది నాకు ఆల్రెడీ వచ్చేసింది, అంటే నాకు మానిటేషన్ అయింది కాబట్టి వచ్చేసింది. ఎవరికైతే రాదో అది స్కిప్ చేసుకోండి. ఇక్కడ కామెంట్ చూసుకుంటే గాయ్స్ ఇక్కడ ఆన్లో ఉంచుకోండి, ఆ మోడరేషన్ అది ఖాళీగా వదిలేయండి. సో ఇక్కడ మీకు లైక్స్ అనేది సో అందరికి కనిపించాలంటే ఇక్కడ టిక్ మార్క్ ఇచ్చుకోండి, లేదు అందరికి కనిపించదు అనుకుంటే ఇక్కడ టిక్ మార్క్ చేసేసి సో ఇక్కడ సేవ్ చేయండి అనమాట. సో ఇక్కడ సేవ్ ఉంటుంది అనమాట. సేవ్ చేసి వదిలేయండి. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే గాయ్స్ ఇక్కడ సేవ్ చేసిన వెంటనే బ్యాక్ వచ్చేయండి, ఇంకా బ్యాక్ వచ్చేయండి. సో ఇది క్లోజ్ చేసేస్తారన్నమాట. సింపుల్. ఇప్పుడు ఏం చేస్తారంటే గాయ్స్ ఇక్కడ సో ఇక్కడ మనకు ఇంకొక సెట్టింగ్ ఉంటుంది, ఆ సెట్టింగ్ అయినా చేసుకున్నారు అనుకోండి, అప్పుడు మీకైతే వ్యూస్ అయితే ఈజీగా వస్తాయన్నమాట. ఏ సెట్టింగ్ అనుకుంటే గాయ్స్ ఇక్కడ చూసుకుంటే గాయ్స్ ఇక్కడ ఇక్కడ మీకు జూమ్ చేసి చూపిస్తాను. సో ఇక్కడ మనకు కస్టమైజ్, ఛానల్ కస్టమైజ్ అంటారు దీన్ని. ఇక్కడ చూడండి, ఈ ఛానల్ కస్టమైజ్ అంటారు. సో దీన్ని మీరు ఓకే చేసుకోండి. ఇక్కడ ఓకే చేసుకుంటే గాయ్స్ ఇక్కడ ఏదైతే వీడియో అప్లోడ్ చేసిస్తారో ఛానల్ కస్టమైజ్ అంటారు దీన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. ఓకే, సో ఇక్కడ బ్యానర్ ఇమేజ్ పెట్టుకోండి. ఇక్కడ చూడండి గాయ్స్ ఇక్కడ బ్యానర్ ఇమేజ్ ఉంది చూడండి గాయ్స్, ఇక్కడ ప్రొఫైల్ ఉంది. ఓవరాల్ మనకైతే మొత్తం కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ మనకు హోమ్ ట్యాబ్ ఉంది కదా, ఈ హోమ్ ట్యాబ్ ఓకే చేసుకోండి. హోమ్ ట్యాబ్ ఓకే చేసుకుంటే గాయ్స్ ఇక్కడ చూడండి, ఫస్ట్ మీ వీడియో సెలెక్ట్ చేసుకోండి. Channel trailer for people who haven't subscribe అంట. సో మనం ఇక్కడ వీడియో పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే గాయ్స్ ఇక్కడ సెకండ్ వన్ చూసుకుంటే గాయ్స్ ఇక్కడ future videos for returning subscriber, అంటే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటారో అండ్ మళ్ళీ వీడియో చూడాలనుకుంటే గాయ్స్ ఇక్కడ సో ఈ వీడియో కనిపిస్తుంది అనమాట. సెకండ్ వన్ వీడియో కనిపిస్తుంది అనమాట. ఇది ఇది ఫస్ట్ వన్ ఇట్లా కనిపిస్తుంది అనమాట. సో పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలంటే సో దీన్ని ఇట్లా క్లిక్ చేస్తే గాయ్స్ ఇక్కడ ఇక్కడ మనకు త్రీ డేస్ కనిపిస్తుంది. ఈ త్రీ డేస్ సెలెక్ట్ చేసుకుంటే సో మనకు ఇక్కడ చేంజ్ వీడియోస్ ఉంది. సో కొత్తగా పెట్టుకోవాలంటే యాడ్ వీడియోస్ అనమాట. సో అట్లా పెట్టుకొని సో మీరు సేవ్ చేసేయండి. అప్పుడు ఆడియన్స్కు ఒక ట్రైలర్ వీడియో అయితే కనిపిస్తుంది. సో అప్పుడు ఆ వీడియో చూసిన తర్వాత నెక్స్ట్ వీడియో చూడడానికి ప్రయత్నిస్తారు అనమాట. అప్పుడు మీకు వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటాయి అనమాట. సో ఇట్లా మీరు సెట్టింగ్స్ అయితే చేంజ్ చేసుకోండి. సో ఈ సెట్టింగ్స్ అన్ని ఓవరాల్ సెట్టింగ్ చేంజ్ చేసుకున్న తర్వాత మీకు వ్యూస్ ఎలా వస్తాయో చూసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు వ్యూస్ అయితే లక్షల్లో కాకుండా వన్ కే టూ కే ఈజీగా వస్తాయి. లక్షల్లో అయితే ఎవరికి రావాలో వాళ్ళకే వస్తాయి. సో సో ఎవరికైతే సబ్స్క్రైబర్స్ ఎక్కువ వేసి ఉంటారో వాళ్ళకి వ్యూస్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటాయి కాబట్టి సో మనం కొత్తగా ఉంటాం కాబట్టి సో మోస్ట్లీ ఇలా అయితే మీరు సెట్టింగ్స్ అయితే చేంజ్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు వ్యూస్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. లక్షల్లో కాకుండా two K, three K, four K, five K, six K and ten K ఖచ్చితంగా వస్తాయని నేను చెప్తున్నా అనమాట. సో ఇదండి అండ్ సెట్టింగ్స్ అన్నమాట. సో ఈ సెట్టింగ్స్ మీకు నచ్చినట్లయితే అండ్ ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.